శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవానికేనయ్యా, ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవానికేనయ్యా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవానికేనయ్యా, ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవానికేనయ్యా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవానికేనయ్యా, ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవానికేనయ్యా. తండ్రి దేవానికేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా. ఎల్షడాయ్ ఎల్షడాయ్ సర్వశక్తిమంతుడా, ఎల్షడాయ్ ఎల్షడాయ్ సర్వశక్తిమంతుడా, సర్వశక్తిమంతుడా. ఎల్షడాయ్ ఎల్షడాయ్ సర్వశక్తిమంతుడా, ఎల్షడాయ్ ఎల్షడాయ్. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవానికేనయ్యా, ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవానికేనయ్యా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవానికేనయ్యా, ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవానికేనయ్యా. తండ్రి దేవానికేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా. ఎల్రోయి ఎల్రోయి నన్నిలా చూచువడా, ఎల్రోయి ఎల్రోయి నన్నిలా చూచువడా, నన్నిలా చూచువడా. ఎల్రోయ్ ఎల్రోయి నన్నిలా చూచువడా, ఎల్రోయ్ ఎల్రోయి. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా. యెహోవా షమ్మా మాతో ఉన్నవడా. యెహోవా షమ్మా మాతో ఉన్నవడా. మాతో ఉన్నవడా. యెహోవా షమ్మా మాతో ఉన్నవడా. యెహోవా షమ్మా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా. యెహోవా షాలోమ్ శాంతి నొసగువడా. యెహోవా షాలోమ్ శాంతి నొసగువడా. శాంతి నొసగువడా. యెహోవా షాలోమ్ శాంతి నొసగువడా. యెహోవా షాలోమ్. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా.
Glory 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 to God. Hallelujah, hallelujah, hallelujah. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి అసలు ఎందుకు వచ్చారు ఎంతోమందికి తెలియదండి. ఎంతోమందికి ఏంటి తెలీదు, యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చారు, ఎందుకు రావాల్సి వచ్చింది, దేవుడే మనిషిగా ఈ లోకానికి ఎందుకు రావాలి అంటే, దేవుని తెలుసుకున్న ప్రతి ఒక్కరూ, దే యేసు ప్రభుని వెంబడించే ప్రతి ఒక్కరు దేవుని పిల్లలు, ఆయన చిత్తానుసారంగా నడిచే వారందరూ దేవుని బిడ్డలు. కనుక మొదటి యోహాను రాసిన పత్రిక వాక్యంలో ఏం చెప్తున్నాడు దేవుడు చూద్దాం. మొదటి యోహాను రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో రెండవ వచనం చూస్తే, ప్రియులారా ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. దేవుని నమ్ముకొని దేవుని సన్నిధికి వచ్చి దేవునిలో ఎదుగుతూ బాప్తిసం తీసుకుంటూ దేవునిలో పరలోక రాజ్యంలో పేర్లు వ్రాయబడతాయి బాప్తిసం ద్వారా. ఈ విధంగా నడుస్తున్న పిల్లలందరూ కూడా దేవుని పిల్లలు, దేవుని చిత్త ప్రకారం నడిచేవారందరూ. మనమిక మీదట ఏమవుదో మనకి ఇంకా తెలియలేదు, అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయనను చూస్తాం కనుక ఆయనను పోలి ఉంటాం. దేవుడు ఎలా ఉంటాడో ఏసే ఏసయ్య రాకడలో అలానే ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు, ఆయన యందు నిరీక్షణ కొరకు, అంటే ఏసే రాకడ కొరకు ఎదురు చూసేవారందరూ కూడా అలానే ఏసే అలానే ఉంటారట. అయితే ఆయన యందు నిరీక్షణ కలిగిన వారు ప్రతి ఒక్కరు కూడా దేవుడంటే ఎరిగిన వారు, మన కొరకు ఆయన ఏం చేశారు ఎరిగిన వారు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు, నిరీక్షణ కలిగి ఉన్నవారు ఆయన వచ్చినప్పుడు ఆయన్ని పోలిన వారుగానే ఆయన ఉన్నట్టుగానే ఉంటారట. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా ఆయన పవిత్రుడై ఉన్నట్లుగా తను తాను పవిత్రకు పరచ పవిత్రునిగా చేసుకుంటాడు, చేసుకొనును అనుంది వాక్యంలో. ఆయన రాకడలో ఎత్తబడాలన్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళని అంతటా వాళ్ళే పవిత్రులుగా, సన్ను తాను పవిత్రులుగా పరిశుద్ధులుగా ఉండాలని, దేవుని సన్నిధిలో కనబడాలని ప్రతి ఒక్కరూ దేవుని క్రమాన్ని పాటిస్తూ దేవునిలో ఎదుగుతూ ఉంటారు. పాపము చేయి ప్రతివాడును ఆజ్ఞ అతిక్రమించును. ఆజ్ఞాతిక్రమమే పాపము. పాపము చేసే ప్రతివాడు కూడా ఆజ్ఞ, దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమిస్తున్నాడు. ఆజ్ఞను అతిక్రమించడమే పాపం అంటే. పాపం అంటే ఏంటి? ఏదో పెద్ద పెద్ద పాపాలు క్రైస్తవులు ఏం చేయక్కర్లేదండి. పెద్ద పెద్ద పాపాలు దేవునికి వ్యతిరేకమైనవి ఏమీ చేయక్కర్లేదు. దేవుని దృష్టిలో పాపం అంటే ఏంటో అంటే ఆజ్ఞను అతిక్రమించడం. దేవుడు ఒకటి చెప్తే ఒకటి చేయడు, దేవుని దగ్గర ఒకటి ఒప్పుకొని ఒక్కటి చేయడు. ఇలా పాపాన్ని ఎవరైతే చేస్తూ ఉంటారో దేవుడి వాక్యంలో వ్రాయబడింది, ఆజ్ఞాతిక్రమే పాపం. పాపములను తీసివేయుటకు ఆయన ప్రత్యక్షమైన. హో హల్లెలూయా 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 హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారని రాయబడిందండి? పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయను. మొదటి యోహాను రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఐదులో ఏం రాయబడింది? పాపాలను తీసివేయటానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. యేసుక్రీస్తు ప్రభు నేను పాపనయ్యా, మనిషి జన్మతః పాపి, మాటలో చూపులో అన్నిట్లో మనిషి జన్మతః పాపి, అందువల్ల పాపం వస్తుంది కనుక ప్రభువా నేను పాపనయ్యా, నన్ను క్షమించు రక్షించు అంటే ఆయన పాపాలను తీసివేయడానికి వచ్చారు. ఆయన ప్రత్యక్షమయ్యారు. మీకు తెలియను, అది మీకు తెలిసి ఉండాలి. పాపాలు తీసివేయడానికి యేసు ప్రభు వచ్చారని మీకు తెలిసి ఉండాలి. ఈ వాక్యం ద్వారా మీకు ప్రభు తెలియజే తెలియజేస్తున్నారు. అందుకే దేవుని పరిశుద్ధ నామానికి మేము కలుగునుగాక. ఆమేన్ ఆమేన్. ఆయన యందు పాపమేమీ లేదు. ఆయన యందు నిలిచిండు వాడెవడనో పాపం చేయడు, పాపం చేయవాడను ఆయన చూడడం లేదు, ఎరుగును లేదు. చిన్నపిల్లారా, ఎవనైనా మిమ్మను మోసపరచనీకుడి. ఆయన నీతిమంతుడైనట్టు నీవును ఏం చేయాలి? నీతిని జరిగించే ప్రతివాడు నీతిమంతుడు. దేవుడు నీతిమంతుడు అన్నాడు కనుక నీతిని జరిగించే ప్రతివాడు, దేవుని క్రమాన్ని పాటించే ప్రతివాడు నీతిమంతుడని ప్రభు చెప్తా ఉన్నారు. అయితే అపవాది మొదటి నుండి పాపం చేయుచున్నాడు. సాతాను మొదటి నుండి కూడా ఆడు పాపం చేస్తున్నాడు కనుక పాపం చేయవాడు అపవాది సంబంధి. క్లియర్గా రాయబడిందండి. ఒక అబద్ధమాడిన దేవుని దృష్టిలో పాపం అని రాయబడింది. అబద్ధమాడే వాళ్ళని కూడా దేవుడు అగ్నిగుండంలో వేసిస్తారట. అపవాది మొదటి నుండి పాపం చేస్తున్నాడు కనుక పాపం చేయవాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమైన. హో thank you Father, thank you Lord. అపవాది క్రియలన్నిటినీ దేవుడు ఏం చేస్తాడట? లయం చేస్తాడు, హతము చేస్తాడు, అంతము చేస్తాడు. అపవాది క్రియల్ని దేవుడు నీ జీవితంలో ఏది కూడా జరగనివ్వడు. వాటన్నిటినీ ఆయన శైలిలో, ఆయన విధానంలో, ఆయన చిత్తములో, ఆయన టైములో ఆయన చూసుకొని దెబ్బ కొడతాడు, అంతము చేస్తాడు. అపవాది క్రియలు ఒకవేళ నీలో ఉన్నాయా? నువ్వు దేవుని బిడ్డగా ఉండాలని ఆశపడుతున్నావా? దేవుని సంధికి రావాలని, ఓ వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు నీ కోరుకు ప్రాణం పెట్టలేదు, నీకు పరలోక రాజ్యం ఇవ్వటానికి సిద్ధంగా వారు లేరు, వాళ్ళని వీళ్ళని చూస్తున్నావా సహోదరుడు సహోదరి? ఈ లోక మర్యాదను అనుసరిస్తే దేవుడు చెప్పాడా ఈ లోక మర్యాదను అనుసరించొద్దని. వాళ్ళని ఏమనుకుంటారు, వీళ్ళు అపవాద ఆలోచనది. వాళ్ళని ఏమనుకుంటారు, వీళ్ళని ఏమనుకుంటారు, వీళ్ళ నీకు జీవాన్ని ఇచ్చేది. ఆ క్షణంలో మన జీవాన్ని, మన జీవితాన్ని దేవుడు తీసేస్తే అంతే మన జీవితం. మీరు ఇక్కడ చూస్తున్నారు ఎన్నెన్ని అద్భుతాలను ఆశ్చర్యకార్యాలు ప్రభు చేశారో, చేస్తూ ఉన్నారు. చూసారా? తన సంధికి వచ్చిన వాడిని క్యాన్సర్ వ్యాధి అయినా, ఎటువంటి వ్యాధి అయినా, చేతులు కాళ్ళు వంకరపోయినా, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ప్రతి ఒక్కరిని కూడా దేవుడు స్వస్థపరుస్తూ ఉన్నాడు. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్ ఆమేన్ ఆమేన్. మామూలు స్వస్థత కాదండి, వెంటనే అటువంటి స్వస్థత ఎవరు మన డాక్టర్స్ ఇవ్వలేరు. కొన్ని కోట్లు పెట్టినా అటువంటి స్వస్థత నీకు రాదు. అది ఇన్స్టెంట్గా ఇన్స్టెంట్గా వెంట వెంటనే వెంట వెంటనే దేవుడు ఇతని సెకండ్స్లో దేవుడు స్వస్థిస్తున్నారు మీ మీ విశ్వాసాన్ని బట్టి. సహోదరుడు సహోదరి, అపవాది మొదటి నుండి పాపం చేస్తున్నాడు కనుక పాపం చేయ ప్రతివాడు అపవాది సంబంధి. అపవాది క్రియలను దేవుడు ఏం చేస్తున్నాడు? లయపరచడానికి దేవుని కుమారుడు ప్రత్యక్షమైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు? పాపాలను తీసివేయడానికి వచ్చాడు. అపవాది క్రియలన్నిటినీ, అపవాది క్రియలు, అపవాది యొక్క ఆలోచనలు నీ ఎడల ఏమన్నా ఉన్నాయా? నువ్వు వాటిలో మునిగిపోతున్నావా? తేలుకోలేకుండా ఉన్నావా? వాటన్నిటి కూడా లయపరుస్తాడు దేవుని దగ్గరికి వస్తున్నట్లయితే. అపవాది యొక్క క్రియలను లయపరచడానికే దేవుని కుమారుడు ప్రత్యక్షమయ్యాడు అని మొదటి యోహాను రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఎందులో తేటగా వ్రాయబడింది. అపవాది క్రియలను దేవుడు ఏం చేస్తాడు? లయపరుస్తాడు. వాటన్నిటి కూడా త్రొక్కివేస్తాడు, ఆయన పాదాల కింద నలిపివేస్తాడు. ఆ యొక్క మరణము స్థితిలో ఉండి జీవంలోనికి దాటిస్తాడు. అపవాది చేత భయపడుతున్నావా? ఈ యొక్క పాపాన్ని నేను మానేస్తే మరలా దేవుని దగ్గర నేను మాట ఇచ్చేస్తే నేను మరలా మరలా చేసేస్తానేమో, ఈ యొక్క అబద్ధం కానీ, ఒక త్రాగుడు కానీ, ఒక సిగరెట్ కానీ, ఏదన్నా చెడు నడవడి కానీ ఏమన్నా ఉన్నట్లయితే నేను దేవుడి దగ్గర మాటిస్తే మరలా నాకు తెలియకుండా నేను చేసేస్తానేమో అనుకుంటున్నావా? నువ్వు ఎన్నోసార్లు అలా చేసావా? అయితే దేవుని సన్నిధికి వచ్చి నువ్వు ఒకసారి అడుగు, దైవ సేవకుల చేత ప్రార్థనలు చేయించుకో, దేవుడు నిన్ను కాపాడుతాడు. అపవాది క్రియలు దేవుడు లయపరుస్తాడు నీలో, నీ ఎద్దుకు రాకుండా అపవాదిని, అపవాది క్రియలను లయపరచడానికే దేవుడి కుమారుడు ప్రత్యక్షమయ్యాడు. సహోదరుడు సహోదరి, దేవుని కుమారుడు ఎందుకు ప్రత్యక్షమయ్యాడు? పాపాలు తీసివేస్తాడు. అపవాది నీ ద్వారా ఏమైనా పాపాలు చేస్తున్నాడా? ఆ పాపాన్ని తీసివేస్తాడు. అందుకే ఆయన వచ్చాడు అని వ్రాయబడింది ఐదులో, మొదటి యోహాను మూడు ఐదులో ఏం చేశాడు? మరలా దేవుడు ఎందుకు వచ్చాడు? అపవాది క్రియలంటిని లయపరచడానికి, వాటన్నిటిని జయించటానికి నీకు కృపనిస్తాడు. అపవాది క్రియలంటే లయపరిచాడు ఆయన, అంటే తీసివేశాడు. అపవాది క్రియలు అంటే పాపపు క్రియలు అంటే సాతాను క్రియలు, అపవాది క్రియలు అంటే సాతాను యొక్క క్రియలు అన్నిటినీ దేవుడు లయం చేసేసాడు, వాటన్నిటి కూడా చంపేశాడు. అపవాది క్రియ నీలో ఏమి ఉండకుండా ఆయన ఏం చేస్తున్నాడు? దేవుని దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు ఆయన వాటన్ని కూడా చంపేస్తున్నాడు, వాటన్నిటి కూడా లయ చేసి లయం చేస్తున్నాడు, హతం చేస్తున్నాడు. ప్రత్యక్షమయ్యాడు ఆయన. అందుకే దేవుని మూలంగా పుట్టినవాడు దేవుని యొక్క బీజాన్ని నిలుస్తుంది కనుక ఆయన వారెవరు కూడా పాపాన్ని ఇంకా చేయకుండా ఆయన బీజాన్ని నీలో నిలుపుతాడు. ఆయన దేవుని మూలంగా నువ్వు పుట్టినట్లయితే దేవుని సన్నిధికి వచ్చి కనుక నువ్వు పాపం చేయవు, ఇంకా వాడు దేవుని చేత నువ్వు కాపాడబడతావు. దేవుని పుట్టినవాడు పాపం చేయజాలడు. దీన్ని బట్టి దేవుని పిల్లలెవరో అపవాది పిల్లలెవరో మనం తేటగా తెలుసుకోవచ్చు అని వ్రాయబడింది. నీతిని జరిగించని ప్రతివాడును, తన సహోదరుని ప్రేమింపని ప్రతివాడును దేవుని సంబంధులు కారు. నీతిని జరిగించాలి. నీతి యావత్తు ఇలా జరగనీయండి అన్న అన్నారు యేసయ్య ఒక చోట. ఎక్కడ బాప్తీసం తీసుకున్నారు యేసయ్య, మారు మనసు నిమిత్తం బాప్తీసం. ఎందుకు యేసు ప్రభు వారు బాప్తీసం తీసుకున్నారంటే నీతి యావత్తు ఇలా జరగాలి, ఇలా జరగడం నీతి క్రియ ఇది.
నన్ను చూసి అందరూ బాప్తిసం తీసుకుంటారు, నేనే దేవునై నేనే ఈ లోకానికి వచ్చి బాప్తిసం తీసుకుంటే అందరూ కూడా తీసుకుంటారు. ఇంకా దేవుడు ఒక్కసారి నియమించాడు కనుక ఈ యొక్క ఆజ్ఞ తండ్రి అయిన దేవుడు అది అలా జరగనివ్వాలి, మన మూలంగా అది ఆటంకపరచబడకూడదు అని బాప్తిసం తీసుకున్నారు యేసయ్య. దేవుడి కుమారుడైన దేవుడై ఉండి కూడా ఆయన ఆయన దేవుడై ఉన్నాడు, అయినా తీసుకున్నాడు. నీతిని జరిగించని ప్రతివాడు దేవుని సంబంధులు కారు. నీతి అంటే ఏంటి? తన సహోదరుని ప్రేమింపని ప్రతి వారును కూడా దేవుని సంబంధులు కారు. మొదటి యోహాను రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదిలో ఏముందండి? మొదటి మొదటి యోహాను రాసిన పత్రిక మూడు పది, నీతిని జరిగించని ప్రతివాడును తన సహోదరుని ప్రేమింపని ప్రతివాడు దేవుని సంబంధులు కారు. మనం ఒకరినొకడు ప్రేమింపవలనన్నది మొదటి నుండి మీరు వినిన వర్తమానమే కదా. మనం కయీను వంటి వారమై ఉండరాదు. వాడు దుష్టుని సంబంధే తన సహోదరుని చంపాడు. వాడు దుష్టుని సంబంధే సహోదరుని చంపేశాడు. ఎందుకంటే సహోదరుని దేవుడు మెచ్చుకున్నాడు, తిన మెచ్చుకోలేదు అని. తిన తిన మంచి క్రియలు చేయొచ్చు కదా, నేను కూడా మంచి పని చేస్తే దేవుడు మెచ్చుకునే పని చేస్తే దేవుడు నన్ను కూడా మెచ్చుకుంటాడు అనుకోవచ్చు కదా. అలా అనుకోలేదు. తన సహోదరుని దేవుడు మెచ్చుకుంటాడా, ఎంతగా తన సహోదరుని ఆశీర్వదిస్తాడా, ఎంతగా తన సహోదరుని దీవిస్తాడా, నేను మెచ్చుకొని నన్ను దీవించలేదు అనుకొని కక్ష పెట్టుకొని కోపం పెట్టుకొని చంపేశాడు అంతే. దేవుడేమన్నాడు? మీరు కయ్యని వంటి వారుగా ఉండకూడదు. వాడు దుష్టుని సంబంధం తన సహోదరుని చంపాడు. వాడు అతన్ని ఎందుకు చంపాను? తన క్రియలు చెడ్డవి, తన సహోదరుని క్రియలు నీతి క్రియలు అయి గలవై నీతి గలవై ఉండేనందునే కదా. కనుక కనుక నేను ఉండే ఉండేనని తనకు తెలిసింది కనుక అందుకే చంపేశాడు. చంపేస్తే అనేక మంది అటువంటి వాళ్ళని దేవుడు పుట్టించలేడా? నీ పాపం ఏంటో నువ్వు ఒప్పుకోవచ్చు కదా దేవుని దగ్గర. సహోదరుడి సహోదరి, దేవుడు చెప్పినటువంటి ప్రతి ఒక్క ఆజ్ఞ కూడా పెద్ద కష్టమేమి కాదు. నీ సహోదరుని నువ్వు ప్రేమించాలి. నీ ఇరుగు పొరుగు వారే నీకు సహోదరులు, నువ్వు ప్రేమించాలి. మన దేశంలో ఉన్న వారిని, వాళ్ళు దేవుని నమ్ముకోకపోయినా నమ్ముకున్న హిందువులైనా ఎవరైనా ప్రతి ఒక్కరిని నువ్వు ప్రేమించాలి. అందుకనే మేము ప్రతి ఒక్కరిని ప్రేమించి ఇక్కడ ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. వ్యవసాయ పంటల కోసం ఏంటి అన్నిటి కోసం ప్రార్థన చేయమన్నాడు దేవుడే, బైబిల్లో రాశాడు. ఉపవాసం ఉండి ప్రార్థన కూడా చేయమని మన మధ్యలో వాక్యాలు విన్నాం కదండి. అయితే సహోదరుల్ని మనం ద్వేషించకూడదు.
దేవుని ప్రేమతో వారిని మనం ప్రేమించాలి. నీకు చేతనైంది నువ్వు చేయి, ప్రార్థన చేయి, దేవుని యొక్క ఆశీర్వాదం వారికి కావాలని. నువ్వెలా కావాలనుకుంటావు వారు కూడా అలాగే కావాలనుకుంటారని, అదే అదే ఆశీర్వాదం కావాలని వారు కూడా బాగా ఉండాలని ప్రార్థన చేయాలి. అందువలన ఇక్కడ దేవుని సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్కరు ఎటువంటి వ్యాధితో వచ్చినా, ఎటువంటి అస్వస్థత వచ్చినా, ఎటువంటి అపవాది క్రియలతో సాతాను క్రియలతో వచ్చినా దేవుడు స్వస్థపరుస్తాడంటే కారణం ఏంటి? సహోదరులుగా మేము వాళ్ళని ప్రేమించి దేవుని సన్నిధికి వచ్చే ప్రతి ఒక్క బిడ్డలు కూడా వాళ్ళ కోసం ప్రార్థన చేస్తూ ఉంటాం. అందుకని దేవుడు వారిని స్వస్థపరుస్తూ ఉన్నారు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. అనేకమైన స్వస్థత కార్యాలు సరే రీసెంట్గా మనం విన్నాం, ఇరవై సంవత్సరాలు బట్టి మోగమ్మాయి, చెవిటమ్మాయి, ఆ అమ్మాయికి దేవుడు స్వస్థ ఇచ్చాడు. హల్లెలూయా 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 హల్లెలూయా. అంతకుముందు ఆరు సంవత్సరాలు బట్టి పుట్టిన దగ్గర అబ్బాయికి చేతులు ఇలానే ఉంటాయి, చేతులు ఇలానే ఉంటాయి. కోతి ఏంటది కదా, చేతులు కోతికి ఇంచుమించు వంగి ఉంటాయి. అది ఎలా పోల్చారు సరే తెలియదు కానీ నాకు, అలా వంగి ఉంటాయి చెయ్యి ఒకటి. అయితే దేవుడు కృపను బట్టి వెంట వెంటనే వాళ్ళు వేరే యొక్క చర్చికి వెళ్ళేవారే, వేరే దూరం నుండి వచ్చారు. దేవుడు వాళ్ళని వెంటనే స్వస్థపరిచారు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ విధంగా అపవాది ఏమేం చేశాడు చెప్పి మరీ వెళ్ళిపోయాడు సాతాను. ఈ విధంగా నీవు దేవుని సన్నిధికి వచ్చినట్లయితే, దేవుని నువ్వు ఎరిగినట్లయితే, దేవుని పిల్లలుగా మార్చబడి దేవుని యొక్క ఆశీర్వాదానికి నీవు నీ కుటుంబానికి ఆశీర్వాదం తెచ్చే బిడ్డగా ఉండగలుగుతావు. నీవు కూడా పాపాలను తీసివేయడానికి ఆయన ప్రత్యక్షమయ్యాడని తెలుసుకో. నా యందు పాపం ఏమీ లేదనుకోవద్దు. మనం జన్మతః పాపి, అబద్ధం ఆడే దేవుని దృష్టిలో మనం ఎంతటి వారమండి. దేవుడు మనల్ని హుఫ్ అంటే ఎగిరిపోయేవాళ్ళు. దేవుడు మనల్ని కాపాడుతున్నాడు కనుక మనం ఈ విధంగా ఉన్నాం. కనుక దేవునికి ఇష్టమైనది మనం ఒప్పుకొని దేవునికి ఇష్టమైన రీతిలో మనం జీవించడానికి ప్రభు మనకి మొదటి నుండి అపవాది పాపం చేస్తున్నాడు కనుక పాపం అపవాది సంబంధి పాపం చేసేవాడు అని ఉంది. ఆజ్ఞను అతిక్రమించడమే పాపం చేయటం. వాటన్నిటిని అపవాది క్రియలు లయపరచడానికి దేవుని కుమారుడు ప్రత్యక్షమయ్యాడు. అపవాది క్రియలు ఏం చేస్తాడు దేవుడు? లయపరుస్తాడు ఆయన శైలిలో, ఆయన చిత్తానుసారంగా. కనుక నీవు దేవుని గట్టిగా పట్టుకో. దేవుని చిత్తానుసారంగా దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. ఆయన చేత నువ్వు ఆశీర్వదించబడతావు. దేవుడు ఈ విధంగా నిన్ను దీవించిన గాక. యేసయ్య వాక్యం దీవించిన గాక యేసుక్రీస్తు నామములో. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఎన్నాళ్ళైంది వచ్చి? ఏం చేస్తావు చెప్పు. ఏ
నాకు సందేహం పెట్టానమ్మా,
గట్టిగా చెప్పు.
నాకు సందేహం పెట్టాను,
ఇంకా
సన్నిధి లేకుండా చేస్తాను.
సన్నిధి రాకుండా చేస్తున్నావు. ఎన్నాళ్ళైంది వచ్చి? ఎన్ని సంవత్సరాలు బట్టి ఉన్నావు?
లోకంలో తిప్పాను,
ఏంటి?
వెళ్ళిపోతానమ్మా, వెళ్ళిపోతానమ్మా.
నా పక్కన ఎవరున్నారు?
ఉన్నారమ్మా, ఏసయ్యమ్మా.
ఎవరు? ఏసై అన్నారా?
ఉన్నారమ్మా, ఏసయ్యమ్మా.
ఎవరు? ఏసై అన్నారా?
వెళ్ళిపోతానమ్మా.
ఏమేం పెట్టావు తినకే? చెప్పు అయితే అని చెప్పు గట్టిగా.
వెళ్ళిపోతానమ్మా, వెళ్ళిపోతున్నా అమ్మా,
ఏంటి వెళ్ళిపోతున్నావా? మంటలు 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 అగ్ని అగ్ని మంటలు అగ్ని మంటలు మంటలు కాదు అగ్ని అగ్ని చెప్పు అయితేనే. యేసు ప్రభు నమ్ముకుంటే ఏమిస్తారు? ఏమిస్తారు? పర్లోక రాజ్యం ఇస్తారా? మరి మీకు మీకు
అగ్నిగుండం అగ్నిగుండం
యేసయ్యని నమ్ముకోకపోతే ఏంటి?
అగ్నిగుండమ్మా.
మంటల మంటలు వేసిన నామములో దేవుని అగ్ని విగ్రహ వేసిన నామములో దేవుని అగ్ని అగ్ని పరిశుద్ధాత్మ అగ్ని విగ్రహ వేసిన నామములో అగ్ని కూడా పంపించేస్తారు వేసిన దేవుని పరిశుద్ధాత్మ అగ్ని విగ్రహ వేసిన నామములో మంటలు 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 మంటలు.
భారంగా బరువుగా వచ్చాను. తర్వాత మా అమ్మగారు ప్రార్థన చేసిన తర్వాత ఈ భారం తలకాయ నొప్పి అంతా ఒళ్ళంతా నొప్పులు, ఏదో లోపల ఏదో ఒక ఏదో వెళ్ళిపోయినట్టు అనిపించింది. లోపల బరువు అంతా తగ్గిపోయి ఒక ఖాళీ పేపర్ లాగా అయిపోయింది. ఫోన్ రిఫ్రెష్ చేస్తే ఎలా అవుతుందో అంత తేలిగ్గా చాలా మనిషి ధైర్యం వచ్చింది. భయం భయంగా వచ్చాను. గతంలో ఇక్కడికి వచ్చాను కానీ మమ్మీ ఏమంటారండి, ఇప్పుడు తర్వాత దేవుడి కృప బట్టి సన్నిధిలో ఈ స్థానంలో ఏదో వెళ్ళిపోయినట్టు అనిపించింది. నాకు మటుకి మనసంతా చాలా హ్యాపీగా ఉంది. భారం అంతా తీరి తీరిపోయింది. ఈ స్థలంలో దేవుడు స్వస్థ దేవుడు అమ్మగారికి ఇచ్చారు.
ఈ యేసయ్యకే మహిమ కలిగించిన సాక్షి దేవుడు దీవించిన.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. యేసు స్వస్థపరిచినందుకే దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. బిడ్డకు దేవుడు అద్భుతమైన విడుదల ఇచ్చాడు. మన డెంగ్యూ జ్వరం వచ్చింది, మందులు వాడాడు, అయినా తగ్గకపోతే ఫోన్లో ప్రార్థన చేయించుకున్నాడు. దేవుని మహాకృప తగ్గింది. తర్వాత ఈ అబ్బాయి తప్పిపోయాడు నాలుగైదు సంవత్సరాలు అవుతుంది ఇంచుమించు. దేవుని సన్నిధికి రాకుండా వాళ్ళ అమ్మగారి ఇంటికి వస్తాడు, వెళ్ళిపోతాడు, కానీ తిన రావట్లేదు ఇక్కడికి. కానీ యేసయ్య ఈరోజు తీసుకొచ్చారు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును. అపవాది శక్తులన్నీ కూడా మాట్లాడి ఏమేమి చేసుకుని అవన్నీ చెప్పి ఇక్కడికి దేవుని సన్నిధికి రాకుండా చేస్తున్నాము అని చెప్పి, నేను ఇక్కడికి దేవుని సన్నిధికి రాకుండా చేస్తున్నామని. కానీ కానీ దేవుడి కృప బట్టి ఈరోజు వచ్చింది. తనకు గొప్ప డెలివరెన్స్, గొప్ప విడుదల ప్రవహించారు. అందుకే దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆమె ఇక్కడ గొప్ప గొప్ప కార్యాలు చేస్తున్నారని తెలుసు తనకు. కానీ కానీ ఇక్కడికి రానివ్వకుండా చేస్తుంది. నేను ఇక్కడే బాప్తిసం తీసుకొని ఇక్కడే లేదు, కానీ ఇక్కడే దేవుడు సాయం చేశాడు. దేవుని పనులు ఎంతో వాడుకున్నాడు. కానీ సాతాను రాకుండా చేస్తానని చెప్పాడు ఇక్కడ. కనుక ఇక్కడికి రాకుండా చేసేది ఎవరు? సాతాను. దేవుడు ఎక్కడుంటాడో అక్కడ సాతాను ఉండదు. ఉండని కూడా సాతాను గాడు దేవుడు ఉన్న దగ్గర. తినలాగా అనేక మంది తప్పిపోయారు. ఎవరు వచ్చినా మేము సంతోషంగా ప్రార్థన చేస్తాం, ఎవరు ఫోన్ చేసినా మేము సంతోషంగా ప్రార్థన చేస్తాం. అనేక మంది అనుకుంటారు, తిన అనుకున్నాడంట, అమ్మగారు ఏమంటారు ఏమంటారు భయపడ్డాడు. భయం అంటారు ఎందుకో తెలియదు. అటువంటి మేము భయాలకు భయపడటానికి మేము దేవుని ప్రేమ లేని వారం కాదండి. దేవుని ప్రేమ లేకపోతే ఇక్కడికి వచ్చి మీ అందరి కోసం ఇక్కడ ప్రార్థన చేయము, ఎంత ఖర్చు పెట్టము. దేవుని ప్రేమ కలిగిన వారినే దేవుడు ఆస్వాదిస్తాడు. ఆయన ప్రేమను బట్టి మేము ఇక్కడ అన్ని చేయగలుగుతున్నాం. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ బిడ్డలాగా అనేక మంది తప్పిపోయిన వాళ్ళందరూ కూడా దేవుని సన్నిధికి వచ్చుదురు గాక. ప్రతి ఒక్కరిని కూడా దేవుడు దీవించును గాక. ఈ బిడ్డను దీవించినట్లుగా యేసుక్రీస్తు నామములో తండ్రి మహిమ ఘనత ప్రభావాలు మీ నామానికి సమస్త మహిమ ఘనత ప్రభావాలు కీర్తి చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభా, బిడ్డకి ఇచ్చిన స్వస్థతను స్థిరపరచండి యేసు నామములో. మీ సన్నిధిలో స్థిరపరచి బలపరచండి యేసు. యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.